Hello, welcome to our channel. Sunday is a angry fun day. L Mundala Samba ఉగ్ర రూపం దాల్చాడు. తిరుమల భక్తులపై కన్నెర్ర చేశాడు. శాశ్వతంగా మిమ్మల్ని బహిష్కరించాలి అని చెప్పేసి హుకుం జారీ చేశాడు. దానికంటే ముందు కొన్ని కింద కామెంట్స్ కూడా నేను చదివానండి. మన వాళ్ళు రాశారు, అవతల వాళ్ళు రాశారు. కొన్నిటిపైన క్లారిఫికేషన్ లేదా నా ఒపీనియన్ చెప్దామని అనుకున్నాను. Just one or two minutes. First comment ఏంటంటే, నిన్న ముక్కోడా తిక్కోడా అని నర్సిరెడ్డి మాట్లాడినప్పుడు అది బాడీ షేమింగ్ అంటే మనకు సపోర్ట్ చేసే సోదరుడే ఒక మాట మాట్లాడారు. కాదన్నా మీరు మరి ఆంధ్రజ్యోతిలో ఒక లేడీ వాయిస్ని బొంగురు గొంతు అంటారు, అది కూడా షేమింగే కదన్నా అన్నాడు. ఇక్కడ ఆ సోదరుడికి నేను క్లారిఫికేషన్ ఇస్తున్నాను. ఆ గొంతుకి రూపం లేదు. నేను ఫలానా పేరుతో పిలిచాలి అంటే ఒక పేరు లేదు, ఒక రూపం లేదు. మీకు ఎవరికైనా తెలుసా ఆ లేడీ వాయిస్ అంటే ఆ మనిషి ఎలా ఉంటుందో మీకు ఏమైనా తెలుసా? లేకపోతే ఆమె పేరు మీకు తెలుసా? కాబట్టి నాకు నేను మాట్లాడేది ఆమె గొంతు ఎలా ఉంది అనేదాన్ని నేను షేమింగ్ చేయట్లేదు. ఆమె మామూలుగా అలా మాట్లాడుతుందా? మీకు ఎలా మాట్లాడుతుందో మీకు తెలుసా? నాకు తెలుసు. ఆమె మాట్లాడే వీడియోస్ కూడా నాకు ఎవరో పంపించారు. ఆమె ఎలా ఉంటుందో కూడా నాకు తెలుసు. నేను ఎప్పుడైనా ఆ ఫొటోస్ చూపించానా? ఆమె ఇలా మాట్లాడుతుందని నేను చెప్పానా? ఎందుకంటే అది నాకు అనవసరం. నేను ఆమెను అక్క అని కూడా అనేవాడిని. అండ్ ఆల్సో ఆ గొంతు అలా మాట్లాడేది తప్పును కూడా ఒప్పు చేయాలా అనే ప్రయత్నంలో మాట్లాడిస్తున్నారు తప్పితే అది ఆమె అసలు గొంతు కాదు. ఆమె ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అదే రేంజ్లో మాట్లాడు. సో ఇక్కడ మనం ఏదైనా క్రిటిసైజ్ చేసినా మాట్లాడినా ఆ ఇంటెన్సిటీతో మాట్లాడితే ప్రజలకు అర్థమవుతుంది, తప్పు కూడా ఒప్పవుతుందని మీరు అనుకోవడం మీ మూర్ఖత్వం అని మనం ఏబిఎన్ వాళ్ళకి చెప్పాలనే ఉద్దేశంతో బొంగురు గొంతు అంటాం తప్పితే ఆమె గొంతు అది ఉండదు. అసలు ఆమె గొంతు అది ఉండదు. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తానండి. అసలు ఆంధ్రజ్యోతి అంత నీచపు పత్రిక వేరొకటి ఉండదు, ఈ టైప్లో మాట్లాడామనుకోండి, అది నా యాక్చువల్ వాయిస్ కాదు, అది నా నార్మల్ వే ఆఫ్ టాకింగ్ కాదు. సో ఆ విధంగా నేను మాట్లాడితే ఏమరా అట మాట్లాడుతున్నావు, చక్కగా మాట్లాడాలని ఎవరన్నా నేను యాక్సెప్ట్ చేస్తాను. Those things can be changed. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకొకటి కూడా ఎవరో మాట్లాడుతూ అన్నారండి, నారా లోకేష్ తెలుగు గురించి ఎందుకు మాట్లాడతావు అని. Those things can be changed. మనకు ప్రేమ ఉంటే తెలుగుని మనము ఇంప్రూవ్ చేసుకోవచ్చు, బాగా మాట్లాడచ్చు. అండ్ ఇంకొక వ్యక్తి వచ్చేసి మీరు ఎల్ ముండలా అంటారు, ఎల్ ముండలా అంటే బూత్ కదా అంటే, నేను చాలా ఆ ఎల్ ముండలా అనేదాన్ని కూడా నేను మాట్లాడకూడదు. ఎల్ అంటే ఏదో మీ అందరికీ తెలుసు, గౌరవంగానే నేను మాట్లాడుతున్నా. ఒక న్యూస్ ఛానల్లో పోసాని కృష్ణమురళితో మీటింగ్లో, నేను ఇది ప్రతిసారి చెప్పాలంటే ఏదో పిల్లలకు చదువు చెప్పినట్టు ఉంటుంది, ఈ సదరు సాంబశివరావు గారు కూర్చొని మీ సినిమా ఇండస్ట్రీలో ఎల్ముండలు లేరా, ఉండేదంతా వాళ్ళే అని అన్నాడు. On record, on record.
అప్పుడే ఈ వ్యక్తి ఎవరు, ఈ గౌరవనీయ సాంబశివరావు గారు ఎవరు, అతను ఒక న్యూస్ యాంకర్గానో న్యూస్ రీడర్గానో ఉండి సినిమా ఇండస్ట్రీలో ఎల్ ముండలు ఉన్నారు అని ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నేను కలవరపడ్డాను, ఆశ్చర్యపోయాను. నాకు అదే ఫస్ట్ టైం ఈ మనిషి ఒక అతను ఉన్నాడని తెలిసింది కూడా ఆ రోజే ఫస్ట్ టైం. ఎంతోమంది న్యూస్ యాంకర్లు ఉంటారు, మనం పట్టించుకోవాల్సిన అవసరం లే. ఎవట్రా వీడు ఇంత టాలెంటెడా ఉన్నాడని నాకు ఆ రోజు అది మైండ్లో రిజిస్టర్ అయింది. సో దాన్ని నేను ఎలా చెబితే వీడి మనస్తత్వం ప్రజలకు అర్థమవుతుందో నేను ఆలోచించి నేను ఎల్ముండలా అని అంటున్నానే తప్పితే నేను అతన్ని అవమానించినట్టు కాదు. అతను సినిమా ఇండస్ట్రీని అవమానించినాడు, సినిమా ఇండస్ట్రీలో ఎల్ముండలు ఉన్నారు అని అవమానించినాడు. అవమానించింది నేను కాదు. ఒకవేళ నేను అతన్ని ఎల్ముండల సాంబా అన్నం తప్పంటే that will directly reflect on his character, that will directly reflect on his attitude, mentality, mind set. మీరు ఆ విషయంలో నన్ను ఏదైనా చెడ్డగానే నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, I'm ready to take it, because అది ఏది నాకు తగలదు, వెళ్ళి సాంబశివరావుకు తగులుతుంది. ఇంకొకడు కూడా ఒక మాట అన్నాడు. నేను ఇందాక రాజేంద్ర ప్రసాద్ వీడియో పెడితే నాకు కులగజ్జి ఉందంట, మురళీమోహను రాజేంద్ర ప్రసాద్ వీళ్ళ గురించి మాట్లాడతానంట, కేవలం నాకు కులగజ్జి ఉంది కాబట్టి నేను మాట్లాడతానంట. ఏమరా మీరు మైండ్ ఉండి మాట్లాడతారా, మైండ్ లేక మాట్లాడతారా నాకు అర్థం కాదు. అరే నిన్న సాయంత్రమే కదరా నర్సిరెడ్డి అని వాని గురించి మాట్లాడినా, వాడికి మనం చెప్పాల్సింది చెప్పినాం కదరా. నర్సిరెడ్డి అంటే అతను కూడా వేరే అదేమంటారు ఇంకా స్పెషల్ కేటగిరీయా? నర్సిరెడ్డి అనేవాడి గురించి మాట్లాడినాం కదా. ఆహా, మిమ్మల్ని అడుగుతున్నా అండి, నర్సిరెడ్డిది ఏ క్యాస్ట్? అందులో రెడ్డి ఉంది కదా. ఇంకా మరి నేను క్యాస్ట్ ఫీలింగ్తో మాట్లాడేవాడిని అయితే నర్సిరెడ్డి గురించి అసలు మాట్లాడకూడదు కదండి, మాట్లాడకూడదు కదా. మరి ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఏదైనా మనం మాట్లాడినప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ ఉంది అంటే అది వాళ్ళ బుర్రలో ఉన్నట్టు, మన దగ్గర లేదు. అది వాళ్ళ బుర్రలో ఉంది కాబట్టి వాళ్ళకి అట్లా అనిపిస్తుంది. తప్పు చేసినప్పుడు ఇప్పుడు మనం ఏం చేయాలండి, ఆ సదరు వ్యక్తి ప్రకారము రాజేంద్ర ప్రసాద్ ఆలీని లకారాలతో తిట్టినప్పుడు క్లాప్స్ కొట్టాలా, అబ్బా చూసారా ఎంత బాగా అని. నేను అతని గురించి ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే నాకు బాగా గుర్తు, జనవరి ఒకటో తేదీ రెండవ తేదీ అనవసరంగా మళ్ళీ రామారావు గారి గురించి మాట్లాడుతూ లక్ష్మీ పార్వతి గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. లక్ష్మీ పార్వతి గారిది ఏ క్యాస్ట్? ఆవిడే నాతో స్వయంగా చెప్పారు, మేము పెద్ద కమ్మవారం ప్రదీప్ అని. ఇంకా మరి మాకు క్యాస్ట్ ఫీలింగ్ ఉంటే మేము లక్ష్మీ పార్వతి గారిని కూడా తిట్టాలి కదా. వల్లభనేని వంశీ ఏదో మాట్లాడినప్పుడు, అంటే లోకేష్ గురించి మాట్లాడినప్పుడు అది తప్పు అని నేను చెప్పాను. తర్వాత ఇప్పుడు వల్లభనేని వంశీ గారిని దొంగ కేసు అని వాళ్ళే ఇంతకుముందు వాదించి అదే కేసులో ఇప్పుడు అరెస్ట్ చేస్తే నేను వంశీ గారిని సపోర్ట్ చేస్తున్నాను. ఇంకా క్యాస్ట్ ఈక్వేషన్స్ ఎక్కడున్నాయి? కాబట్టి ఎవడైనా క్యాస్టు గీస్టు అంటే అది మీ మైండ్లో ఉంది, వాళ్ళు ఒప్పుకుంటున్నట్టు. Eenadu, Andhrajyothi, A B N, T V five, Maha News, Ashwini Dattu, Raghavendra Rao, ఆ సొంటినేని శివాజీ, గరుడ పురాణం శివాజీ, రాజేంద్ర ప్రసాద్, వీళ్ళందరూ ఆ గజ్జితో వాళ్ళు కొట్టుకుంటుంటే దానికి నేను బాధ్యుని కాదు, దానికి నేను బాధ్యుని కాదు.
నేను పార్టీ పరంగానే మాట్లాడతాను. ఈ సదరు రాజేంద్ర ప్రసాద్ అనేవాడు అన్నెసెసరీగా లక్ష్మీ పార్వతి గారి గురించి మాట్లాడారు. లక్ష్మీ పార్వతి గారు మా పార్టీలో ఉన్నారు. సో లక్ష్మీ పార్వతి గారి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అనే ఉద్దేశంతోనే నేను వీడియో చేశాను. అది కూడా నేను ఈ వీడియోలో ప్రస్తావించాను. ఎందుకంటే నీ మనస్తత్వం బాగుండి, నీ బుద్ధి బాగుండి, నీ యాటిట్యూడ్ బాగుంటే నువ్వు ఇంకొకరి గురించి నువ్వు మాట్లాడే అర్హత నువ్వు పొందగలుగుతావు. నీ గురువింద సామెత గుర్తుకొస్తుంది రాజేంద్ర ప్రసాద్ చూస్తే, నువ్వు ఇంకొకరి గురించి మాట్లాడేవాడివా, నోరు మూసుకో అని చెప్పడానికి నేను వీడియో చేశాను. సో ఇవి అండి నేను చెప్పాలనుకున్నది. So coming to the point, తిరుమలలో వ్యవస్థ అనేది గాడి తప్పింది, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు భక్తులు. దాని గురించి రెండు వీడియోలు చూపిస్తాను చూడండి, తరువాత అసలు మ్యాటర్లోకి వెళ్దాం. సో ఇది రీసెంట్గా తిరుపతిలో జరిగిన సంఘటన. సో ఆ విషయం పైన ఆగ్రహ దగ్ధుడవుతున్నాడు, లాట్ ఆఫ్ ఫన్ క్రియేట్ చేస్తున్నాడు మన శ్రీ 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 ఎల్ముండల సాంబ సార్వాడు. సో వీళ్ళ బాధ ఏంటంటే బోడిగుండుకి మోకాలకు ముడేయడంలో వీళ్ళు సిద్ధహస్తులు అనేది మీకు తెలుసు. సో అలా మాట్లాడిన వ్యక్తి కూడా వైసీపీ వ్యక్తి అంట, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడించారంట. దాని గురించి వస్తాను, మొత్తం క్లారిటీ వస్తాను. సో అంటే ఇప్పుడు తిరుమలలో ఎవరైనా భక్తులు మాకు సమయానికి ఏమీ దొరకట్లేదు అంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారే చెప్పిస్తున్నారంట. ఆ విషయం గురించి ఇప్పుడు ఎల్ముండల సారువాడు ఒక వార్నింగ్ రూపంలో మనతో మాట్లాడతాడు, విందాం, మనం కూడా సమాధానం చెప్తాం.
కాలేజ్ సమర్పించే టాప్ స్టోరీకి స్వాగతం.
ఏడ్సు
యాక్చువల్గా ఎన్నికలు అయిపోయాయి, మంచి ప్రభుత్వం వచ్చింది. టీటీడీ చైర్మన్గా బొల్లినేని రాజగోపాల్ నాయుడు గారిని, ఒక మంచి భక్తుణ్ణి, అందున చిత్తూరు జిల్లాకు చెందిన వారిని నియమించారని యావత్ హిందూ ప్రజలంతా కూడా సంతోషించారు. చాలా సంవత్సరాల తర్వాత ఒక శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర ఎవరు చైర్మన్ గా ఉండాలో కరెక్ట్ గా ఇచ్చారని ప్రతి ఒక్కరూ చెప్పుకున్నారు. ఎన్నో బైట్స్ కూడా మనకున్నాయి.
ఓకే, ఎల్ముండల సార్వాడు సారీ అండి, మీకు ఇది బి రాజగోపాల్ నాయుడు అంటే బిఆర్ నాయుడు జీతం ఇస్తున్నారు కాబట్టి మీరు బాగా పొగుడుతూ మంచి భక్తుడు, చిత్తూరుకు చెందినవాడు, ఎన్నో సంవత్సరాలుగా ప్రజలు ఇతన్ని కోరుకుంటున్నారు, ఇటువంటి జాకీలు వాడారు. అది మీకు తెలిసిన బిఆర్ నాయుడు. మాకందరికీ బిఆర్ నాయుడు కంటే కూడా ఎంఎం నాయుడు అంటే బాగా పరిచయం. సో మాకు తెలిసిన విధంగా మేము పొగడాలని మేము కూడా అనుకున్నాం. సాంబ సార్వాడు ఏంటంటే ఆయన మిడ్ నైట్ మసాలా అనే షో నడిపి పిల్లల జీవితాలతో ఆడుకొని పిల్లల జీవితాలను చెడదొబ్బి డబ్బులు సంపాదించుకున్న మహా గొప్ప వ్యక్తి. ఈ విధంగా పొగిడితే సరిపోద్దా ఎల్ముండల సాంబా సార్వాడు? లేదా నెత్తిపైన, బోడిగుండు పైన, ఈవెన్ మోకాలి పైన కూడా జుట్టు మొలిపిస్తాని న్యూజన్ ఆయిల్ అనే ఆయిల్ తెచ్చి ప్రజల నెత్తిపైన పెద్ద బొక్క పెట్టిన న్యూజన్ ఆయిల్ నాయుడు అని చెప్పేసి అలా పొగడాలని మేము అనుకుంటున్నాం. ఆ విధంగా పొగిడితే మీకు ఓకేనా సాంబా సార్వాడు? లేదా ఒక వ్యక్తికి కొమ్ము కాసి వార్తలు నేను చెబుతా అని చెప్పేసి ఒక వార్తా ఛానల్ అని పెట్టి బయాస్డ్గా, నిస్సిగ్గుగా విలువలకు తిలోదకాలిచ్చి పట్టపగలు ప్రజలందరూ ఛీ అని చీత్కరించుకొని మీ ఛానళ్ళు చూడడం ఆపేసినా సరే మేము చంద్రబాబుకు జాకీలు పెట్టడం మానేయము. మేము పెట్టి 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 అబద్ధాలు చెప్పి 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 చంద్రబాబు నాయుడిని అందలం ఎక్కిస్తాము. అందుకు ప్రతిఫలంగా మాకు ఇది ఇవ్వండి అని చెప్పేసి బిఆర్ నాయుడు బ్రాకెట్లో ఎంఎం నాయుడు చంద్రబాబు నాయుడుతో లాలూచిపడి డీల్ ఒప్పందం కుదుర్చుకుంటే అందులో భాగంగా బిఆర్ నాయుడు మళ్ళా బ్రాకెట్లో ఎంఎం నాయుడుకి టీటీడీ చైర్మన్ ఇచ్చారని అలా పొగడాలని మేము అనుకుంటున్నాం. మీకు ఓకేనా మిస్టర్ ఎల్ముండల సాంబా సార్వాడు? నోరు మూసుకొని, సర్లే నోరు మూసుకునే మాటలు లేవు కదా, పాయింట్లోకి రా. ఈ కథలు, ఈ నాటకాలు ఇవన్నీ దొబ్బకు. Yes, Sunday is a funday. కానీ మరీ ఇంతగా జాకీలు పెడితే నీకంటే అవసరం కాబట్టి నువ్వు పెట్టుకుంటావు, అందులో పనిచేస్తున్నావు కాబట్టి నువ్వు చెప్తావు. మాకేం రా అవసరం, మాకు బొచ్చుగానే అవసరం లేదు, అవసరం లేదు. నెక్స్ట్ మ్యాటర్లోకి రా.
ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కరుణాకర్ రెడ్డి గారికి ఇచ్చారు. కరుణాకర్ రెడ్డి గారు ఎవరు? ఒక క్రిస్టియన్. నేను నేను ఇక్కడ మత ప్రస్తావన ఎందుకు తెస్తున్నానంటే వారు పదే పదే హిందూ ధర్మంపై యుద్ధం చేస్తున్నారు కాబట్టి, హిందూ ధర్మాన్ని తగ్గించాలి చూస్తున్నారు కాబట్టి, హిందూ దేవుళ్ళని ఎగతాళి చేస్తున్నారు కాబట్టి నేను ఇవన్నీ మాట్లాడుతున్నాను. కరుణాకర్ రెడ్డి గారు ఎవరు?
ఇది భూమన అభినయ్ గారి వివాహ రిసెప్షను. రామోజీరావు కూడా అటెండ్ అయ్యాడు. కరుణాకర్ రెడ్డి గారండి. ఇంకొక ఫోటో కూడా చూపిస్తాను ఉండండి. కరుణాకర్ రెడ్డి గారు వారి సతీమణి. ఎక్కడైనా వీళ్ళు అంటే క్రిస్టియన్స్ అంటే మీరు నమ్ముతారండి? వందల సార్లు వేల సార్లు వాళ్ళు చెప్పారు, మేము క్రిస్టియన్స్ కాదు, మేము హిందూ ధర్మాన్నే పాటిస్తాము. వాళ్ళ పెళ్ళిళ్ళు కానీ లేకపోతే వేడుకలు కానీ అన్నీ కూడా వాళ్ళు హిందూ ధర్మమే పాటిస్తారు. ఇంకా వీళ్ళని ఏ మెట్టుతో కొట్టాలండి? ఇప్పుడు ఇవన్నీ నేను చూపించేది కాదండి, మీరు ఎక్కడ చూసినా మీకే ఫోటోలు కనిపిస్తాయి, ఎక్కడైనా మీకే ఫోటోలు కనిపిస్తాయి. గూగుల్ చేసి భూమన కరుణాకర్ రెడ్డి గారని చూస్తే మీకు కనిపించేది పట్టు వస్త్రాలతోనో బొట్టు పెట్టుకోనో లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్లోకి వెళ్ళినా కానీ అన్నీ కూడా వాళ్ళు హిందూ సంప్రదాయం ప్రకారం చేసుకున్న ఫంక్షన్లే కనిపిస్తాయి. ఇంకా నిన్ను ఏ మెట్టుతో కొట్టాలరా స్వామిగా? ఇప్పుడు నువ్వు మీ బిఆర్ నాయుడికి జాకి పెట్టాలనుకుంటే పెట్టుకో, అంత మాత్రం చేత వేరే వాళ్ళను క్రిస్టియన్లు అంటే మా బిఆర్ నాయుడు పవిత్రుడు అయిపోతాడని నువ్వు అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. ఎందుకంటే మిడ్ నైట్ మసాలా అనే ప్రోగ్రాం రన్ చేసింది మీ బిఆర్ నాయుడు. ఇప్పటికీ అది రికార్డెడ్. మిడ్ నైట్ మసాలా అని కొడితే టీవీ ఫైవ్ వస్తుంది. అలాగే డబ్బులు సంపాదించాడు బిఆర్ నాయుడు. డబ్బులు సంపాదించింది మిడ్ నైట్ మసాలా ప్రోగ్రాంలు వేసుకొని గలీజ్ గలీజ్ బూతు బొమ్మలన్నీ వేసుకొని డబ్బులు సంపాదించినాడు. అటువంటి వాడికి పవిత్రమైన టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వడమే పెద్ద తప్పు. ఇంకా ఏమంటే చెప్తున్నా కదండి, నేను నీకు జాకీ పెడతా, నువ్వు నాకు పదవి అని చెప్పి లాలూచిపడి ఒప్పందాలు చేసుకొని చంద్రబాబు నాయుడు పదవి ఇచ్చాడు. లేకపోతే ఏం అర్హత ఉంది బిఆర్ నాయుడికి? ఒక్క సమాజ సేవ చేసినాడో చెప్పమనండి టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వడానికి. కేవలం చంద్రబాబు నాయుడుకు జాకీలు పెట్టినందుకు ఇచ్చినారు, అది వేరే విషయము. ఇప్పుడు అసలైన విషయానికి వస్తాడు. ఇంకా ఎల్ముండల సాంబిగాడు ఆ మాట మాట్లాడి ఇంకా మన మైండ్ బ్లాక్ అయ్యేలాగా చేస్తాడు. ఒకసారి వినండి, అదే హైలైట్ ఈ వీడియోకి, అదే హైలైట్, ఒకసారి వినండి.
నిన్నగాక మొన్న మరి ఈస్ట్ గోదావరి నుంచి వచ్చిన అచ్చారావు అనే వ్యక్తి ఏం మాట్లాడారు? ఎవరిని డౌన్ డౌన్ అంటున్నారు? ఎవరిని రాజీనామా చేయమంటున్నారు? మీరెవరు అసలు? మీకేం సంబంధం? ఓకే, దేవదేవుడి దగ్గరికి వచ్చారు, మీకు ఫెసిలిటీస్ కావాలి అంటే దేవదేవుడి దగ్గరికి వచ్చింది ఫెసిలిటీస్ కోసం. కాస్త ఆగలేరా? ఓపిక లేదా? క్యూ లైన్ లో నిలబడి ఏం స్లోగన్స్ ఇస్తున్నారు? అసలు మిమ్మల్ని శాశ్వతంగా బహిష్కరించాలి.
చూసారా అండి, వీడికి ఏం సంబంధం, వీడిది ఆంధ్రా కాదు, వీడికి మళ్ళా వాడే చెప్పుకుంటాడు మాది తెలంగాణ మేము గొప్పోళ్ళమని. వీడికి ఆంధ్రా కాదు, వీడిది అసలు మన ఊరు కాదు, మన వాడ కాదు, మన భక్తులని, తిరుమలకు వచ్చిన భక్తులని వీడు బహిష్కరిస్తాడంట. ఫెసిలిటీస్ కావాలని అడిగితే బహిష్కరిస్తాడంట. ఇంతకంటే దరిద్రం దౌర్భాగ్యం ఉంటుందండి. ఫెసిలిటీస్ బాగాలేవు అని అడిగితే బహిష్కరిస్తాడంట. అది కూడా దానికి డ్రామా ఎట్లా అల్లుతున్నారంటే, ఆ నినాదాలు చేసిన వ్యక్తి ఎవరో అన్నారావు అచ్చారావు పేరు చెప్పాడు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి అంట, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారే చేశారంట, చేయించారంట. ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందండి. ఎవరు ఏం చేసినా ఎలా జరిగినా కారణం జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న క్యూలో వైకుంఠ ఏకాదశి టైంలో క్యూలో ఆరు మంది తిరుపతిలో చనిపోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు విషం కక్కారు అంటారు. లేకపోతే గోమాతలు చనిపోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు విషం కక్కారు అంటారు. వీళ్ళే ఇప్పుడు తిరుమలలో ఫెసిలిటీస్ బాగలేవన్నా జగన్మోహన్ రెడ్డి గారే కారణం అంట. ఆ సుధాకర్ మాస్క్ అడిగినాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేశారు. సుధాకర్ రోడ్డు పైకి వచ్చి బండబూతులు తిట్టాడు, జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఎవరో ఒక ఆయన గోపాలకృష్ణ, చెన్నుబోయిన వేణుగోపాలకృష్ణ, ఆయన మోకాళ్ళ మీద ఎక్కడో వైవి సుబ్బారెడ్డి దగ్గర ఎక్కడో కూర్చున్నంటే జగన్మోహన్ రెడ్డి గారే కారణం, జగన్మోహన్ రెడ్డి గారే కూర్చోమన్నారు. ఎక్కడ ఏమి జరిగినా జగన్మోహన్ రెడ్డి గారు కారణం. కానీ ఇప్పుడు క్యూ లైన్లో అలా ఎవరైనా అడిగితే ఏం ఫెసిలిటీస్ కావాలన్నా కాసేపు వెయిట్ చేయలేరు, వాళ్ళని బహిష్కరిస్తారంట.
ఇప్పుడు బిఆర్ నాయుడు ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేసుకోవడం కాదు, వాళ్ళను బహిష్కరిస్తారంట. మళ్ళీ దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా లింక్ కడతాడో ఈ ఎల్ముండల స్వామి కూడా ఒకసారి చూడండి. తర్వాత రెండు అద్భుతమైన వీడియోలు ఉన్నాయి, అవి చూపించి ముగించేస్తాను.
ఎవరు వీళ్ళంతా? ఎందుకు చెప్తున్నారు? ఎందుకు మాట్లాడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా? ఒకవేళ తెలిసి జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు యావత్ ప్రపంచ హిందూ ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఒకవేళ మీకు తెలియక జరుగుతుంటే దయచేసి సరి చేసుకోండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. హిందూ ధర్మం మీద మీరు చేసిన యుద్ధం చాలు. హిందువులను మీరు అవమానిస్తున్న తీరు చాలు. హిందూ దేవుళ్ళని మీరు ఎంత అవమానిస్తున్నారో, భక్తులను ఎంత అవమానిస్తున్నారో, లేనిపోని ప్రచారం చేస్తున్నారో, హిందూ దేవతలను ఎంత అవమానించారో ప్రతి ఒక్క ఇన్సిడెంట్ మాకు తెలుసు.
ఒరే నువ్వు మనిషివా బరుగుడ్డువరా? ఇప్పుడు చూడండి, అంటే ఒక భక్తుడు మాకు సౌకర్యాలు సరిగా లేవు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరుగుతుందా? ఒకవేళ తెలియకుండా జరిగితే వాళ్ళు కరెక్ట్ చేసుకోవాలి, ఇది పద్ధతి కాదు, మీరు హిందువులను అవమానిస్తున్నారంట. హిందూ భక్తులు గుడికి వచ్చి మాకు సౌకర్యాలు లేవు అంటుంటే హిందూ భక్తుల్ని అవమానించినట్లా అండి? లేకపోతే హిందూ దేవతల్ని అవమానించినట్లా? ఇది ఎక్కడి చోద్యం అండి? ఇప్పుడు భక్తులు వచ్చి సౌకర్యాలు లేవు అంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తప్పంటే జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో లేకపోవడం ఆయన తప్పంటే ఒప్పుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ఇవన్నీ జరిగేటివి కాదు, బాగుండేటివి. ఎట్లా మాట్లాడతారు చూడండి. అంటే ఇంక వీళ్ళని ఏమన్నా చెప్పండి, ఏమి జరిగినా జగన్మోహన్ రెడ్డి గారికి అంతిమంగా ముడివేయాలి. ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను. ఇప్పుడు ఎవడో అచ్చారావా అన్నారావా చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది ఇది అని చెప్పేసి వీళ్ళు కోడిగుడ్డు పైన ఈకలు బీకడానికి ట్రై చేస్తారు కదా. టెన్ టీవీలో వచ్చింది చూపిస్తాను చూడండి. నేను సాక్షి కూడా అవసరం లేదు, సాక్షిలో కూడా క్లిప్పింగ్స్ ఉన్నాయి. టెన్ టీవీలో వచ్చింది. వాళ్ళు టెన్ టీవీ విలేకరులు అడిగిన ఒక నలుగురు ఐదుగురు భక్తులను అడిగారు, అవే వీడియోలు చూపిస్తాను చూడండి. టెన్ టీవీ
పుంగనూరు నేను సాయంత్రం ఐదు గంటలకు వచ్చాము, ఇంకా దర్శనం అవ్వట్లేదు లేదు. లాకర్లు అంతా లాకర్లు కూడా ఫెసిలిటీ లేదు, కొంచెం ఇబ్బందిగానే ఉంది. భక్తులంతా గలాటాలు, అంతా భోజనాలు ఇవన్నీ ఉన్నాయి కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. గలాటాలు, చాలా మంది వాపసు కూడా వెళ్ళిపోయారు. అయితే కూడా అప్పటి నుంచే ఇక్కడ కూర్చున్నాము, ఏం పెద్దగా ఫెసిలిటీస్ ఏం లేదు. గవర్నమెంట్ దీని గురించి ఏమైనా యాక్షన్ తీసుకొని కొంచెం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
అయితే ఏం కదా అయినాక పెడతాం పెడతాం అన్నారు, పెట్టలే. ఆ భోజనాన్ని ఎట్లా తింటారన్నా మీరు ఒకసారి చూడండి. ఆ భోజనం చూడండి. నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చినాం ఈ లైన్లకు, ఇంతవరకు ఇగో మొత్తం ఏడ గేట్లు బంద్ చేస్తున్నారు, కూర్చుండే పెడుతురు. బాత్రూమ్ వచ్చినా మూత్రం వచ్చినా ఇబ్బంది అంటే ఇబ్బంది. ఇంతవరకు పిల్లలు ఇగో మస్తు ఇబ్బంది అంటే ఇబ్బంది అవుతుంది. టికెట్లు కొందామంటే టికెట్లు ఇవ్వంటారు. ఆ భోజనాన్ని చూడండి ఒకసారి, ఏం తింటామన్నది. హుకుం అడిగితే దర్శనం దర్శనం అడిగితే ఆ భోజనం చూడండి మీరు ఒకసారి చెక్ చేయరు. ఆ?
ఎవరేందన్నా చూడు, ఇగో ఇట్లా ఇంత కూర్చున్న పేరు లేక ఉంటున్నాం అంతే. ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరు. పొద్దున సంధి ఇగో.
మేము అలిపిరి మెట్లు ఇంకా ఎక్కినాము. కరెక్ట్ గా మూడు గంటలకు వచ్చినాము. మూడు గంటలకు వచ్చేసి దర్శనానికి వెళ్ళబడుతుంది. ఆరు గంటలకు దర్శనం క్యూలో పోయి ప్రీ దర్శనం. ఇప్పుడు నైట్ అంతా కూకోబెట్టుకొని, కూకోకుండా నిలబెట్టుకొని, చిన్నవాళ్ళు మొత్తము ఈడుండే వాళ్ళు మొత్తము కూకోకుండా నిలబడుకొని ఒంటికాల్లో నిలబడుకొని వచ్చినాము. ఎందువల్ల దర్శనంకి ఇప్పటికి పంపించలేదు. ఇప్పుడు ఎంత అవుతా ఉంది టైము? పదకొండు అవుతా ఉంది. ఎందు చెప్పండి మీరే. సార్ వాళ్ళని అడుగుదాము అంటే సార్ వాళ్ళు ఫోన్ నెంబర్ లేరు. పోలీసు వాళ్ళు సార్ వాళ్ళని అడిగితే సార్ వాళ్ళు వచ్చి ఉండు ఇడుస్తారు అంటారు. సార్ మేము వచ్చేసి నిన్న అదే నిన్న సాయంకాలం ఆరు గంటలకి బయలుదేరింది. నైట్ అంతా ఉన్నాము. నిన్న సాయంకాలం ఆరు గంటలకు బయలుదేరింది ప్రియదర్శనం దీంతో. ఫుడ్ పర్వ అప్పుడప్పుడు ఇస్తా ఉన్నారు, అప్పుడప్పుడు ఇస్తా ఉన్నారు, కాదని లేదు. మాకి ఇప్పుడు దర్శనం కాలేదు. మేము చిన్నోళ్ళు వేసుకొని మేము ఎంత పొద్దు ఉండేకైతుంది చెప్పండి. ఇప్పుడు పదకొండు గంటలు అవుతా ఉంది, నైట్ తొమ్మిది గంటలు అవుతుంది అంటా ఉన్నారు. అంతసేపు ఉండేకైతుందా చిన్నోళ్ళు ఒంటికాల్లో నిలబడుకొని? చూడండి ఎట్లున్నారు, మంది వెళ్ళిపోయినారు, అక్కడే వెళ్ళిపోయినారు.
Screening line. Uh, the time displayed, expected time is twelve uh, zero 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 hours. But till now, uh, never reached. I don't know what happening. Now, so we, uh, we need update. We need, a, we need an update. When can we see the God? That's it. Nobody come and ask anything. How, how is going with our uh, devotees journey? Then so many people are fighting even. Then no action taken so far.
నిన్న సాయంత్రం ఐదు గంటలకు వచ్చినాం, ఇంకా దర్శనమే కాలే. మొత్తం చుట్టూరు తిప్పుతారు. వేస్ట్ అంటే వేస్ట్. తిరుపతి ఫోటోలో ఉండి దండం పెట్టుకోవడం వేస్ట్. అసలు ఏది లేదు. మే మేనేజ్మెంట్ కాదు కాదు ఏమీ లేదు అసలుకి, అంతా వేస్ట్.
మేము దాని లోపల ఉండి ఈ రోజు ఇప్పుడు వచ్చేస్తాం బయట. అవేళ ఏం దర్శనం ఇట్లా ఇస్తారా? వయసు అయిందా ఉంది, ఏం ఇచ్చేస్తారప్ప వీళ్ళు? మా నుంచి కాలేదు. ఏం దర్శనం ఇచ్చేస్తారు, ఏం చేస్తారు వీళ్ళు? ఆ? ఎంత బాధ అవుతుంది ఇట్లా చూస్తారు. ఇందా ఇంతంత పడి మాకు ఎంత బాధ అవుతా ఉంది.
నిన్న నైట్ సాయంత్రం ఐ- ఐదున్నరకు వచ్చారు స్వామి.
ఐదు ఐదు మందిని చూపించానండి భక్తుల్ని. ప్రతి ఒక్కరు కూడా మేము నిన్న వచ్చాం నిన్న వచ్చామని చెప్తున్నారు. పద్దెనిమిది ఇరవై గంటలు వాళ్ళు క్యూలో ఉన్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు నాటకాలు ఆడడానికి క్యూ అంతా వెళ్తున్నా కానీ మేము అక్కడే ఉంటాం, ఒంటికాల మీద నిలబడతామని నొప్పులు తెచ్చుకొని నాటకాలు ఆడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్ చేయడానికి, లేకపోతే ఈ మిడ్ నైట్ మసాలా నాయన్ని తిట్టడానికి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారండి. మాట్లాడితే మీనింగ్ ఉండాలి కదండి. నేను ఐదు మందిని చూపించిన. ఫస్ట్ పిల్లోడు పుంగనూరు అన్నాడు. రెండో వాళ్ళ యాక్సెంట్ చూస్తే అది తెలంగాణ యాక్సెంట్, తెలంగాణ నుంచి వచ్చినాడు. తెలంగాణకు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు ఇప్పుడు. మూడో వాళ్ళ భాష చూస్తే వాళ్ళు బార్డర్స్ నుంచో లేకపోతే కర్ణాటకలో ఉన్న తెలుగు వాళ్ళు లాగా ఉన్నారు వాళ్ళ భాష. వాళ్ళకి ఎక్కడ రాజకీయం మాట్లాడట్లేదు వాళ్ళు, వాళ్ళు ఎవరిని అనట్లేదు, ఇక్కడ సదుపాయాలు సరిగా లేవంటున్నారు. పాపం ఇంకా నాలుగో ఆ పెద్ద ఆవిడైతే కన్ కన్నీటి పర్యంతమైంది, బాధేస్తుంది, ఏడుపు వస్తుంది, ఇట్లనా చేసేది అని చెప్పి. లాస్ట్ ఇంకొకటైతే మేము ఈ పదకొండు గంటలు అయింది ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. అసలు ఇంకా మన రాష్ట్రమో కాదో తెలియదు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. నైట్ అవుతుందంట, మాకు అప్డేట్ లేదు అంటున్నాడు. సో వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం జగన్మోహన్ రెడ్డి గారు ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తే వీళ్ళంతా పోయి మాట్లాడుతున్నారండి. అంటే చూడండి, అంటే ఇప్పుడు ఇలా వీళ్ళు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారు ట్రైనింగ్ ఇచ్చి మాట్లాడినారు అంటారు. ఇంకా ఒక బాంబు వెలుస్తాడు చూడండి ఎల్ముండల సాంబిగాడు. అసలు సింహాచలం గురించి ఏం మాట్లాడతారో ఒకసారి వినండి.
అలాగే సింహాచలం దగ్గర గోడ పడిపోతే నేనేం దాన్ని ఒప్పనను, తప్పే. ఆ ఇంజనీర్ని సస్పెండ్ చేయండి, లేకపోతే యాక్షన్ తీసుకోండి. అక్కడేదో గొడవ జరిగినట్టు వీళ్ళకేదో ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా మాట్లాడలేదా?
విన్నారు కదండి, సింహాచలంలో గోడ కూలితే అది తప్పే అంట, కానీ ఏదో ఇంజనీర్లను సస్పెండ్ చేసేస్తే పని అయిపోద్దంట, ఇంకా అక్కడ ఎవరు కూడా మాట్లాడకూడదంట. అక్కడ తెలుగుదేశం హయాంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి రెండు రోజుల ముందు అసలు ఇంకా రీల్స్ మీద రీల్స్ చేసుకుంటూ వంగలపూడి అనిత పర్యవేక్షిస్తున్నాను, అక్కడ సౌకర్యాలని నేను ఎగ్జామిన్ చేస్తున్నాను, టెస్ట్ చేస్తున్నాను, ఇట్లా ఒక ఫోటో అట్లా ఒక ఫోటో పెట్టి అద్భుతంగా ఉంది, ఇంకా అసలు భక్తులకి బాగా ఉంటుంది అది అని చెప్పి మాదే క్రెడిట్, ఇక్కడ మేము ముగ్గురు మంత్రులం తిష్టేసుకొని కూర్చొని ఎన్ని చేసినాము, అసలు ఎలా ఉన్నాయి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి పరీక్షిస్తున్నాము అని చెప్పి ఇన్ని చేసిన తర్వాత గోడ కూలితే కూడా ఎవరిని అనకూడదంటండి, ప్రభుత్వాన్ని ఒక మాట కూడా అనకూడదంట, కేవలం ఇంజనీర్లను సస్పెండ్ చేసి వదిలేయాలంట. ఏమ్రా బాలరాజా నీ వల్ల దేశానికి ఉపయోగం అంటే చూడండి, అంటే ఇంత నిస్సిగ్గుగా ఇంకా మేము జర్నలిజం చేస్తాము, ఇవి న్యూస్ ఛానల్ అంటే మనం నమ్మాలా? ఇంకొక కొసమెరుపు కూడా ఉందండి. ఈడిది ఒక బాధ అయితే ఆ ఆర్తనాదాల మూర్తిది ఇంకొక బాధ. అసలు వాళ్ళ ఓనర్ని అంటున్నారని చెప్పేసి ఎగేసుకొని ఎట్లా వస్తున్నారో ఆర్తనాదాల మూర్తి ఇంకా ఇంకా ఒక వెరైటీగా తీసుకెళ్తాడు పైకి. అది చూడండి, ముగించేద్దాం.
షరామామూలే.
ఓకే
ఒక పార్టీకి అధికారం లేనప్పుడు ప్రతి నిత్యం ప్రభుత్వం మీద, అధికార పార్టీ మీద, అధికారంలో ఉన్న నేతల మీద, చివరికి దేవుళ్ళ మీద ప్రతిరోజు ఏదో ఒక కుట్ర, కొండంత కుట్ర.
ఓకే ఆహా ఆహా ఓకే ఓ ఆహా
కొండల్లో కుట్ర, కొండల మీద కుట్ర.
కొండంత కుట్ర, కొండల్లో కుట్ర, కొండల మీద కుట్ర. ఒరే ప్రతిపక్షం వాళ్ళు చేసినారన్న అర్థం ఉందిరా బాలరాజా. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరు, మళ్ళా టీటీడీ స్వతంత్ర ప్రతిపత్తి గల ఒక ధార్మిక సంస్థని వీళ్ళే చెప్తారు, అక్కడ రాజకీయాలు ఉండవు అని వీళ్ళే చెప్తారు. ఎప్పుడో అసలు కల్తీ నెయ్యి వచ్చింది జూన్లో, వెనక్కి పంపించింది వాళ్ళ వాళ్ళే. కానీ దానికి పర్మిషన్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చారంట. అక్కడ అధికారులను ఎవరిని మనం ప్రశ్నించకూడదు, అధికారులను ఎవరిని ఇన్వెస్టిగేట్ చేయకూడదు, డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లుదాం, జగన్మోహన్ రెడ్డి గారి మతం మీదనో మత విశ్వాసాల మీదనో మనం చెలరేగిపోదాం అని వీళ్ళు అనుకుంటే కరెక్ట్. ఇప్పుడు నేను ఐదు ఎగ్జాంపుల్ చూపించానండి, ఒకటి రెండు కాదు ఐదు. కానీ వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ట్రైనింగ్ తీసుకొని పోయిన వాళ్ళంట తిరుమలకు వీళ్ళ ప్రకారం. ఇంకా ఇంకా మిగతాది మీ ఊహకే వదిలేస్తున్నాండి. చెప్పి చెప్పి నాకు కూడా అలసట వస్తుంది. మనుషులే జన్మెత్తితే ఇట్లా మాట్లాడరు. సమస్యలు పరిష్కరించుకొని ఆ సమస్యలు ఆ తప్పులు జరగకోకుండా చూసుకుంటారా? That's it for today. I'll see you in my next video. Have a nice evening.